మొదటిది ఆసియా క్రీడలు మొదటిసారి ఎక్కడ జరిగాయి ఆప్షన్ ఏ శ్రీలంక ఆప్షన్ బి న్యూఢిల్లీ ఆప్షన్ సి ముంబాయ్ ఆప్షన్ డి భోపాల్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి న్యూఢిల్లీ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జరిగాయి రెండవది ప్రపంచంలో మొదటి మెట్రో రైలును ఎక్కడ ఏర్పాటు చేశారు ఆప్షన్ ఏ లండన్ ఆప్షన్ బి సిడ్నీ ఆప్షన్ సి కోల్కతా ఆప్షన్ డి దుబాయ్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఏ లండన్ మూడవది పంజాబ్లో ప్రసిద్ధి చెందిన నృత్యం ఆప్షన్ ఏ దిమ్సా ఆప్షన్ బి బాంగ్రా ఆప్షన్ సి ఆప్షన్ డి కయాల్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి బాంగ్రా నాలుగవది పూలు అని పిలువబడే సైనికుడు ఏ దేశానికి చెందినవాడు ఆప్షన్ ఏ అమెరికా ఆప్షన్ బి రష్యా ఆప్షన్ సి ఇంగ్లాండ్ ఆప్షన్ డి ఫ్రాన్స్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ డి ఫ్రాన్స్ ఐదవది ఏసుక్రీస్తు సిలువ వేయబడిన ప్రాంతం ఏ నగరం నందు ఉన్నది ఆప్షన్ ఏ జెరూసలేం ఆప్షన్ బి బెత్లహాం ఆప్షన్ సి రోమ్ ఆప్షన్ డి మదీనా యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఆన్సర్ ఆప్షన్ ఏ జెరూసలేం ఆరవతి నూలు వస్త్ర పరిశ్రమ పేరు పొందిన నగరం ఆప్షన్ ఏ కోల్కతా ఆప్షన్ బి ఆగ్రా ఆప్షన్ సి అహ్మదాబాద్ ఆప్షన్ డి బెంగళూరు యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఆన్సర్ ఆప్షన్ సి అహ్మదాబాద్ ఏడవది సింధు నాగరికతలో మొదట బయలుపడిన నగరం ఏది ఆప్షన్ ఏ మొహంజదారు ఆప్షన్ బి లోతాల్ ఆప్షన్ సి హరప్ప ఆప్షన్ డి కాశీభంగన్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి హరప్పా ఎనిమిదవది వెనిస్ ఆఫ్ ది ఈస్ట్గా పేరుగాంచిన నగరం ఆప్షన్ ఏ बांड ऑप्शन बी बैंकॉक, ऑप्शन सी टोक्यो ऑप्शन डी बीजिंग योर टाइम स्टार्ट नाउ। आंसर इज ऑप्शन बी बैंकॉक। तमदवद ब्रह्म समाज स्थापक ऑप्शन ए राजा राम मोहन बी दयानंद सरस्वती ఆప్షన్ సి కేశవ చంద్రసేన్ ఆప్షన్ డి దేవేంద్రనాథ్ ఠాగూర్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఏ రాజా రామ్మోహన్ రాయ్ పదవది ఈ క్రింది వాటిలో ఏవి అధికంగా తింటే మనిషి చనిపోతాడు ఆప్షన్ ఏ ద్రాక్ష విత్తనాలు ఆప్షన్ బి యాపిల్ విత్తనాలు ఆప్షన్ సి నిమ్మకాయ విత్తనాలు ఆప్షన్ డి పుచ్చకాయ విత్తనాలు యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి ఆపిల్ విత్తనాలు పదకొండో బ్రిటన్ అధికార పుస్తకం ఆప్షన్ ఏ బ్లూ బుక్ ఆప్షన్ బి ఆరెంజ్ బుక్ ఆప్షన్ సి రెడ్ బుక్ ఆప్షన్ డి వైట్ బుక్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది ఆన్సర్ ఈస్ ది ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఏ బ్లూ బుక్ ట్వల్త్ వాన్ దక్షిణ కొరియా జాతీయ దినోత్సవం ఆప్షన్ ఏ జనవరి ఇరవై ఆరు ఆప్షన్ బి మార్చ్ పదిహేను ఆప్షన్ సి ఆగస్ట్ పదిహేను ఆప్షన్ డి నవంబర్ ఇరవై ఆరు యువర్ టైమ్ స్టార్ట్ నౌ द आंसर इज ऑप्शन सी अगस्त 15